కూటమి ప్రభుత్వం మహిళల పట్ల అరాచకంగా ప్రవర్తిస్తుందని వైఎస్ఆర్సీపీ స్టేట్ మహిళా ప్రధాన కార్యదర్శి పేరం త్రివేణి రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా విజయవాడలో ఆమె మీడియాతో మాట్లాడుతూ బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత మహిళలను కించపరిచే విధంగా మాట్లాడటం దారుణమన్నారు. అసెంబ్లీ సాక్షిగా మంత్రి సవిత ఇష్టానుసారంగా ప్రవర్తించారని, సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జగన్ పరిపాలనలో రాష్ట్రం గంజాయివనంగా మారిందని మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఇంతవరకు నెరవేర్చలేదని, మహిళలకు ఫ్రీ బస్ ఎప్పుడు వస్తుందో సమాధానం చెప్పాలని సూటిగా ప్రశ్నించారు. అమ్మకి వందనమని ప్రజలను పంగనామాలు పెట్టారని ఆమె దుయ్యబట్టారు. నాన్నకు మాత్రం బుడ్డి మాత్రం ప్రతి బడి గుడి తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ వైన్ షాపులు ఏర్పాటు చేశారని పూర్తి స్థాయిలో విమర్శించారు.
నా పేరు పేరం త్రివేణి రెడ్డి, వైఎస్ఆర్సీపీ స్టేట్ మహిళా ప్రధాన కార్యదర్శిని. మహిళల పట్ల ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏ విధంగా అరాచకపు పరిపాలన చేస్తుందా అనే దాని గురించి మొన్న అసెంబ్లీ అసెంబ్లీలో జరిగిన సమావేశాల్లో బీసీ సంక్షేమ మంత్రి సవిత గారు మాట్లాడిన మాటలు మహిళల్ని అగౌరవపరిచేలాగా ఉన్నాయి. ఆవిడ ఒక ఉన్నతమైన గౌరవ గౌరవ స్థానంలో ఒక హోదాలో ఉండి ఆవిడ అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాటలు కాదవి. ఆవిడ మహిళల పట్ల ఎంత ఇదిగా మాట్లాడుతున్నారు అనేది మేము అందరు గమనిస్తూనే ఉన్నారు. మహిళలు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన వలన గంజాయి వనంలా మారింది ఈ ఆంధ్ర అని చెప్పేసి అని మాట్లాడారు ఆవిడ. ఆయన పథకాలు ఇస్తే సంక్షేమ పథకాలు ఏవైతే ఇచ్చారో ఆ సంక్షేమ పథకాలను కూడా వక్రీకరిస్తూ ఆవిడ ఈ ఆయన ఎక్కడైతే బటన్ నొక్కుతూ ఉన్నారో అవన్నిటిని సో ప్రజల్ని సోమరిపోతులు చేస్తూ, మహిళల్ని ముఖ్యంగా సోమరిపోతులు చేస్తూ, మహిళలు ఆ పథకాలు తీసుకొని ఆ డబ్బులతోటి గంజాయికి అలవాటు పడి మద్యానికి అలవాటు పడి బానిసలు అయ్యారనే విధంగా మాట్లాడారు. అమ్మ, మహిళల గురించి మీరు అసెంబ్లీలో మాట్లాడవలసిన మాటలు కాదు. మహిళలు అంత కించపరిచే విధంగా మీరు మాట్లాడుతున్నారు. మీరు ఒక మహిళ ఉండి ప్రజలకి ఏ మేలు చేయాలి, మహిళల తరపున నేను ఏ విధంగా మాట్లాడాలి అనేది మాత్రం మీరు గుర్తుంచుకుంటే బాగుంటుంది. మహిళల గౌరవం లేకోకుండా కించపరిచి మాట్లాడుతూ ఉన్నారు ఈ రోజున మీరు. చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ప్రజల్లో ఏ మేలు చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, మనం ఇచ్చిన హామీలేంటి, మనం తీసుకొచ్చిన పథకాలేంటి అనేది మీరు గుర్తెరిగి మనం ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటైనా మీరు ప్రజలకు చేశారా? ఇవేమీ చెయ్యకపోగా జగన్ గారి జపం పడుతూ జగన్ గారు అలా చేశారు, జగన్ గారు ఇలా చేశారు, మొత్తం అప్పుల పాలు చేశారు, నాకు చాలా భయం వేస్తుందని మాట్లాడుతూ ఉన్నారు. మేము మిమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడడం మా సభ్యత కాదు. ఒక గౌరవమైన సీఎం హోదాలో ఉన్నారు మీరు. మీరు ప్రజలకి తప్పకుండా మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం. మహిళలకి ఫ్రీ బస్సులు పెడతా అన్నారు, అది పెట్టలేదు.
సూపర్ సిక్స్ అని పెట్టారు, అది లేదు. మహిళలకి మీ ప్ర ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మకి వందనం అన్నారు, పంగనామాలు పెట్టారు. నాన్నకి బుడ్డి అనేది మాత్రం ఎక్కడ ఏ గుడి లేదు, బడి లేదు, ఎక్కడ పడితే అక్కడ వైన్ షాపులు అనేవి తెచ్చేశారు. పిల్లలకి చదువు ముఖ్యం. ఆ చదువు విషయంలో రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎంతగానో చదువు విషయంలో ప్రజలు ముందుకు తీసుకెళ్లారు. ఆంధ్రప్రదేశ్లో చదువు విషయంలో గవర్నమెంట్ స్కూల్స్ ముందు హౌస్ ఫుల్ అనే బోర్డు పెట్టిన ఘనత ఎవరిది అని అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే మళ్ళీ గవర్నమెంట్ స్కూళ్ళు ఇదివరకు యథాస్థితిలో తీసుకొచ్చి అసలు గవర్నమెంట్ వీళ్ళు పెట్టిన చట్టాన్ని మీరు తీసేశారు, మీరంటూ ఏం అమలుపరిచారు? మహిళలకి ఏ భద్రత కలిగించారమ్మా హోమ్ మినిస్టర్ గారు? మిమ్మల్ని అడుగుతున్నాను. మహిళల పట్ల అత్యాచారాలు, హత్యలు ఈ విధంగా ఇన్ని దారుణాలు జరుగుతూ ఉంటే పోలీస్ వ్యవస్థ అంతా కూడా మీ చేతుల్లోనే ఉంది. పోలీస్ వ్యవస్థ మీ చేతిలో పెట్టుకొని కూడా మీరు ప్రతిపక్షంలో ఉన్నామనుకుంటున్నారా లేదా మీరే హోదాలో ఉన్నామనుకుంటున్నారా అది కూడా మరిచిపోయి జగన్ గారి మీద ఏ జరిగినా జగన్ గారే చేశారు అనే విధంగా మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. మీ ఆధీనంలో ఉన్న పోలీస్ వ్యవస్థని మెరుగుపరిచి మహిళా భద్రతని కలగజేయాలని, చట్టాలు తీసుకురావాలని, మీకు కుదరకపోతే ఆ దిశ చట్టాన్ని అయినా సరే అమలు చేయాలని మహిళల పట్లగా మేము అడుగుతున్నాము. మీరందరూ కూడా మహిళలకు న్యాయం చేయాలని ఈరోజు మేము బల్ల మీద అడుగుతూ, అమ్మ సవితమ్మ గారు, మీరు మాత్రం ప్రజల్లో మహిళలకి నేను చెప్పిన మాట తప్పు అని మీరు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలని మాత్రం కోరుకుంటున్నాం.